నాకు తెలుసు. నా కుటుంబాన్ని పోషించుకోవడానికి నేను రిక్షా దొక్కినాను వరంగల్లో, నేను ఆటో రిక్షా నడిపినాను కొంతకాలం, నేను ట్రాక్టర్ నడిపినాను, నేను బండ కొట్టినాను. ఊర్లో ఏ కూలి పనులు చేస్తారో కూలికెళ్ళేటోళ్ళందరూ మన వాళ్ళు పేదలు. నేను కూడా అలాంటి కూలి పనులు చేసినాను. నాకు పేదరికం తెలుసు, ఆకలి బాధలు తెలుసు. కూలికెళ్ళిన సమయంలో సరైన సరైన టైంలో డబ్బులు కూలి డబ్బులు రాకపోతే, ఆ పూట తినకపోతే, రెండు మూడు పూటలు తినకపోతే కడుపుల్లో పేగులు ఎట్లొడతాయో, కళ్ళు ఎలా తిరుగుతాయో అలాంటి అనుభవం ఉన్న కుటుంబం వచ్చిన వారు. బంగ్లా నుంచో లేదా గూన ఉన్న ఇళ్ల నుంచో మేము వచ్చిన వాళ్ళం కాదు. గడ్డితో కూడిన పూరి గుడిసె వచ్చిన వాళ్ళు. చెర్లలో దొరికే తుంగ తీసుకొచ్చి గుడిసెలు నిర్మించుకున్న వాళ్ళు. వర్షం వస్తే వర్షం వస్తే ఇల్లు కురిస్తే, ఇంట్లో ఒక నీళ్లు వస్తే, ఎక్కడ పడుకోవాలో చోటు లేకపోతే సాపలు గంతలేసుకుని కూర్చొని నిద్రపుచ్చు నిద్రపోకుండా కూర్చొని గడిపిన రోజులున్న కుటుంబం వచ్చిన వాళ్ళు. కాబట్టే మే పేద బిడ్డగా నా వంతు పాత్ర మీకోసం పోషించాలని నేను మొదటి నుంచి తిరుగుతున్నాను.